Praise the lord. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేను లేచి నా దినచర్య నేను ఇలా స్టార్ట్ చేశానండి. నేను ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకున్న తర్వాత సో నా దినచర్య స్టార్ట్ అవుతుందండి. ఇంకా పిల్లలు పడుకున్నప్పుడే నేను బైబిల్ ప్రశాంతంగా చదువుకోగలుగుతాను. సో ఈరోజు నన్ను బలపరిచిన వాక్యం నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరిచిందని నేను అనుకుంటున్నాను. సో నన్ను బలపరిచిన వాక్యం యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం నుండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడాయన మీ యొద్దకు వచ్చును. హల్లెలూయా. ఈ వాక్కును బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. ఈ వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. సో మనం అనేక శోధనలలో, బాధలో, వేదనలో ఉన్నప్పుడు, మనం కృంగిపోతున్నప్పుడు, సో మనం ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కొన్నిసార్లు ఉంటామండి. అది మనుషుల మాటలకైనా సరే, లేదా మనకొచ్చే పరిస్థితులకైనా సరే, మనం కొన్నిసార్లు బలహీనంగా ఉంటాము. కానీ దేవుడు బలపరిచే దేవుడు అండి. అపవాది ఎక్కడ మనల్ని కృంగదీయాలా అని చూస్తూ ఉంటాడు. కానీ దేవుడు మాత్రం మనల్ని చేయి పట్టుకొని లేవనెత్తే దేవుడు. నేను కొన్ని విషయాలలో నేను ఆలోచిస్తున్నప్పుడు ప్రభా నాతో మాట్లాడు అన్నప్పుడు దేవుడు ఈ వాక్కు ద్వారా నాతో మాట్లాడాడండి. సో ఇక్కడ ఉంది కదా, కాబట్టి సో 7వ వచనం అండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చినంటే, సో మనం మనుషులని ఎదిరించడం కాదు కానీ, మనుషుల్ని అపార్థం చేసుకోవడం కాదు కానీ, దుష్టుడు ఎవరిలోనో దూరి మనల్ని డిస్టర్బ్ చేయడానికి నానా విధములైన సో మనుషుల ద్వారా మనల్ని శోధించాలని వాడు ట్రై చేస్తుంటాడండి. కానీ మనము ఎక్కడ వానికి చోటు ఇవ్వకుండా వాణ్ణి మనం తరిమి కొట్టాలి. సో మనం మనుషులం కాబట్టి బలహీనులము. కొన్నిసార్లు మనుషుల మాటలకు మనము బలహీనమైపోతూ ఉంటాము. ఏమి చేయాలో తెలియని స్థితిలో కొన్ని సందర్భాల్లో మనం ఉంటామండి. కానీ దేవుడే మనల్ని బలపరిచేవాడు. సో వాడిని మనం ఎదిరించాల. వాడిని ఎదిరించాలంటే మనం ఏదో ఆయుధాలతో, సో వాడిని ఏదో కత్తులతో కాదు, కానీ మనం ప్రార్థన చేయడం ద్వారానే వానికి భయం మనకు పుడుతుందండి. సో మనము మనుషులని అపార్థం చేసుకోవడం కాదు. మనకు ఏదైనా శోధన వస్తుంది అంటే అది కీడు జరుగుట మేలు జరుగుటకే అండి. ఎందుకంటే మనకు అర్థం కాదు, వీళ్ళు అలా చేశారా వాళ్ళు ఇలా చేశారా అని మనం అనుకుంటాము, కానీ అది కాదండి. ఎందుకంటే నా జీవితంలో నా చిన్ననాటి నుండి నేను ఎంత బాధపడతానో రెట్టింపు ఘనత, రెట్టింపు ఆనందం దేవుడు నెక్స్ట్ నాకు ఇస్తాడండి. అదైతే నాకు చాలా అనుభవము. సో నేను ప్రభా, నేను కొన్ని విషయాలలో కృంగిపోతున్నప్పుడు దేవా నాతో మాట్లాడినప్పుడు దేవుడు ఈ వాక్ ద్వారా యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ద్వారా మాట్లాడాడండి. సో నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరచడని అనుకుంటున్నాను. అసలు నాకు ఏ జ్ఞానము లేదు, ఏ యోగ్యత లేదు, అయినను దేవుడు నాతో మాట్లాడి వాక్యం చదువు అన్నప్పుడు సో నేను చదువుకోవడమే కాకుండా సో మీకు కూడా ఇది వినిపించాలని చదువుతున్నానండి, అంతే ఇంకా. సో ఈ వాక్కుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రేయర్ చేస్తానండి. ప్రభానికి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ముఖ్యంగా మరి ముఖ్యంగా సేవకుల్ని జ్ఞాపకం చేసుకోండి, సేవకుల పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేమంత దినాల్లో ఉన్నాము, అనేక మంది ఎంతో మంది సేవకులు బహుబలంగా వాడబడుతున్న దైవజనులు ఉన్నారు ప్రభా. అట్టి బిడ్డలందరినీ మీరు వాడుకోనండి అయా. వారి పిల్లల పిల్లలపైన నీ అభిషేకం కుమ్మరించండి. ఎక్కడ దుష్టుడు పని చేయకుండా వాళ్ళని యేసు నామములో గద్దిస్తూ బంధిస్తున్నాను అయా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడమని అయా. నా కుటుంబం చుట్టూ తండ్రి, మా దేశం చుట్టూ, రాజ్యం చుట్టూ అయా నీ అగ్ని కంచె వేయమని అడుగుతున్నాను అయా. దేశంలో రాజ్యం కొరకు ప్రార్థించమంటున్నావు అయా. నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. న్యాయంగా పరిపాలించే వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ చిత్తానుసారంగా తను ఎవరైతే ఉంటున్నారో వారందరి చుట్టూ నీ కృప తోడుగా ఉండును గాకని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి. Amen, amen, amen. Praise lord అండి అందరికీ. బాయ్ అండి.